హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆంధ్ర special పచ్చి రొయ్యలు మామిడికాయ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయల సీజన్లో ఇలా పచ్చి రొయ్యలు మామిడికాయ చేసుకున్నామంటే let's start చేద్దాం. దీనికోసం ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను కేజీ రొయ్యలకి. అది ఒక ఉప్పు వేసి కాసేపు వేగిన తర్వాత 5 నిమిషాలు ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. వేసుకుని బాగా పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు వేయించుకున్నాక పింక్గా అయ్యాక మనకు ఆనియన్స్, అప్పుడు ఇందులో మనం కడిగి శుభ్రం చేసుకున్న, ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చాం కదా, అందుకని ఆవిరి కూడా పెట్టలేదండి, రొయ్యల్ని అలాగే వేసేస్తున్నాను. ఇలా ఫ్రెష్గా తెచ్చుకుని మామిడికాయ అన్నీ తెచ్చుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే అందులో పచ్చి రొయ్యలు వేసేసాక మా పసుపు అది వేసుకుని బాగా మగ్గనివ్వాలి ఒక 5 నిమిషాల పాటు. అల్లం చూసారా, అందులో ఉన్న నీళ్ళు ఎంత వస్తుంది కదా, అలాగా 10 నిమిషాల పాటు మగ్గాక అప్పుడు మనం ఇలాగ కట్ చేసుకున్న ఒక మామిడికాయ వేసాను. బాగా పులుపుగానే ఉంది. దానికి తగ్గట్టుగా మనం పులుపు తగ్గట్టుగా కారం అది వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి నేను 2 స్పూన్స్ కారం వేసాను. అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా 2 స్పూన్లు వేసుకున్నాను. అలాగే కొంచెం మసాలా పొడి కూడా వేసాను, గరం మసాలా పొడి వేసి దీన్ని బాగా కలుపుకుని ఎటువంటి నీళ్ళు వేయక్కర్లేకుండా ఎంత ఫాస్ట్ అవుతుందో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఎలా ఉన్నది అనేది ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్. మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుని. చూసారా, మనం ఎటువంటి వాటర్ వేయకపోయినా అందులో వాటర్ కింద చక్కగా వచ్చి ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయాక మనం కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే మన పచ్చి రొయ్యలు మామిడికాయ కూడా కూర రెడీ అయిపోయింది, ఓకేనా? మీకు కూడా నచ్చినట్లయితే వీడియో లైక్ చేయడం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ.